పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఇది పవిత్ర వారం, ఇది పవిత్ర గురువారం. ఈ పవిత్ర గురువారం రోజున యేసు ప్రభు మూడు కార్యాలు చేశాడు. నెంబర్ వన్, యేసు ప్రభు శిష్యుల పాదాలను కడిగి వారికి ఒక నూతన ఆజ్ఞ ఇచ్చాడు. నెంబర్ టూ, అప్పద్రాక్ష రసాలను యేసు ప్రభు తన శరీరక్తాలుగా మార్చి దివ్య సప్రసాదాన్ని స్థాపించాడు. నెంబర్ త్రీ, యేసుక్రీస్తు ప్రభు తన గురుత్వాన్ని తన శిష్యులతో పంచుకుని గురుత్వాన్ని స్థాపించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున మనం కొద్ది నిమిషాల పాటు గురుత్వం గూర్చి మనం ధ్యానం చేద్దాం. ఎవరు ఈ గురువు? ఈ గురువు అనే వ్యక్తి ఏదో ఆకాశము నుండి దిగి వచ్చిన వాడు కాదు. కానీ గురువు అనే ఈ వ్యక్తి మన మధ్య నుండి వచ్చిన వ్యక్తి, మన బిడ్డ. కానీ మన మధ్య నుండి వచ్చిన ఈ వ్యక్తిని, మన బిడ్డని యేసు ప్రభువు ఎన్నిక చేసుకుని తరిపీదు ఇచ్చి అభిషేకించి తన గురుత్వాన్ని అతనితో పంచుకుని గురువుగా అభిషేకించబడిన వ్యక్తే ఈ గురువు. ఈ గురువు యొక్క విశిష్టత శ్రీ సభలో చాలా గొప్పది. ఎందుకంటే దూతలు కానీ అతిదూతలు కానీ మరెవ్వరు కూడా చేయలేనటువంటి గొప్ప కార్యాన్ని చేసే వ్యక్తే ఈ గురువు. అతిదూతలైనటువంటి గబ్రియేలు కానీ, మిఖాయేలు కానీ, రఫాయేలు కానీ ఎవ్వరు కూడా చేయలేనటువంటి గొప్ప కార్యాన్ని, గొప్ప అద్భుతాన్ని ఈ భూమిలో ఈ బలిపీఠ మీద చేసే వ్యక్తే గురువు. అయితే ఈ గురువు చేసే అతి గొప్ప కార్యం, అతి గొప్ప అద్భుతం ఏమిటి అనే ప్రశ్న వేసుకుంటే, అప్పద్రాక్ష రసాలను నడిపూజలో యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి మాటలను తన నోటి నుండి చెప్పటం వలన ఆ అప్పద్రాక్ష రసాలను యేసు ప్రభుని యొక్క శరీర రక్తాలుగా మార్చే వ్యక్తే ఈ గురువు. అక్కడ అర్పించబడినటువంటి అప్పద్రాక్ష రసాలను యేసు ప్రభుని యొక్క శరీరముగాను యేసు ప్రభుని యొక్క రక్తముగాను మార్చడం ద్వారా ఈ బలిపీఠం మీదకి యేసు ప్రభుని తీసుకుని వచ్చే వ్యక్తే ఈ గురువు. ఇది ఎవ్వరికి సాధ్యం కాదు. యేసు ప్రభుని గురుత్వాన్ని పంచుకున్న గురువుకు మాత్రమే ఇది సాధ్యము. యేసు ప్రభుని అప్పద్రాక్ష రసాల రూపములో యేసు ప్రభుని బలిపీఠం మీదకి తీసుకురావటం ఆ గురువుకు మాత్రమే సాధ్యం. రెండవదిగా యేసుక్రీస్తు ప్రభువు గురువు రూపములో పాప సంకీర్తనలో మానవుని పాపాలను క్షమిస్తున్నాడు. మానవునికును యేసుక్రీస్తుకు మధ్యన మధ్యవర్తిగా ఉంటూ ఆ గురుత్వం ద్వారా మానవునికి యేసు ప్రభుని యొక్క పాప క్షమాపణను అందిస్తున్నాడు. యేసు ప్రభువే స్వయముగా గురువు ద్వారా ఆ పాప మన్నింపును మానవునికి అందిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున ఇంతటి విశిష్ట కలిగినటువంటి ఈ గురువు ఒక సైంటిస్ట్ కన్నా, ఒక బ్యాంకర్ కన్నా, ఒక టీచర్ కన్నా, ఒక ఉద్యోగి కన్నా చాలా విలువైన వాడు. ఎందుకంటే సైంటిస్ట్ స్థానాన్ని, టీచర్ స్థానాన్ని, బ్యాంకర్ స్థానాన్ని, మరొక ఉద్యోగి యొక్క స్థానాన్ని గురువు భర్తీ చేయగలడు. కానీ గురువు స్థానాన్ని ఏ సైంటిస్టు భర్తీ చేయలేడు. గురువు స్థానాన్ని ఏ టీచరు భర్తీ చేయలేడు. గురువు స్థానాన్ని ఏ బ్యాంకరు భర్తీ చేయలేడు. గురువు స్థానాన్ని ఏ ఉద్యోగి కూడా భర్తీ చేయలేడు. కనుక గురువు చాలా విలువైన వాడు. గురువు తన హస్తాలు ఉంచి యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటలను ఆ అపద్రాక్ష రసాల మీద చెప్పినప్పుడు ఆ అపద్రాక్ష రసములు యేసు ప్రభుని యొక్క శరీరముగాను రక్తముగాను మారినప్పుడు ప్రతి సైంటిస్టు, ప్రతి ఉద్యోగి, ప్రతి టీచరు, ప్రతి బ్యాంకరు, ప్రతి రాజు, ప్రతి మంత్రి ఆ దివ్య సప్రసాదం ఎదుట మోకరిల్లాలి. మోకరిల్లి ఆయన ఆరాధన చేయాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రీతిగా గురువు స్థానం అంత గొప్పది, గురుత్వం అంత విలువైనటువంటిది. అయితే అటువంటి గురువు పట్ల, అటువంటి గురుత్వం పట్ల క్రైస్తవులముగా మన బాధ్యతను కూడా ఈ రోజున మనం తెలుసుకోవాలి. నిజమే, గురువులు మట్టి పాత్ర లాంటి వారు. నిజమే, గురువులు అనేకమైనటువంటి బలహీనతలు కలిగినటువంటి వారు. కానీ శ్రీ సభ గురువుల బలహీనత మీద అది స్థాపించబడలేదు. శ్రీసభ యేసుక్రీస్తు ప్రభు యొక్క పవిత్రత మీద ఆధారపడి ఉంది. అందుచేత బలహీనత కలిగినటువంటి గురువుల పట్ల, మట్టి పాత్ర లాంటి గురువుల పట్ల మనందరికీ బాధ్యత ఉంది. గురువుల పట్ల మనకున్న బాధ్యత ఇది. నెంబర్ వన్, మన గురువులను మనం ప్రేమించాలి. నెంబర్ టూ, మన గురువుల కొరకు మనం ప్రార్థన చేయాలి. నెంబర్ త్రీ, మన గురువులను మనం ప్రేమతో సరిదిద్దాలి. మీరు మీ గురువులను ప్రేమించండి. మీరు మీ గురువుల కొరకు ప్రార్థన చేయండి. మీరు మీ గురువులను ప్రేమతో సరిదిద్దండి. ఎందుకంటే మమ్మల్ని నిరుత్సాహపరిచే వాళ్ళు చాలామంది ఉంటారు, నిందలు వేసేవారు చాలామంది ఉంటారు, విమర్శించే వాళ్ళు చాలామంది ఉంటారు, అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు, అపార్థం చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, మానసికంగా మమ్మల్ని గాయపరిచేవారు చాలామంది ఉంటారు. మేము మీ బిడ్డలం, మేము మీ నుండి వచ్చినటువంటి వాళ్ళం. కనుక మమ్ము ప్రేమించండి, కనుక మా కోసం ప్రార్థన చేయండి, కనుక మేము ఏదైనా తప్పు చేస్తే మమ్మల్ని ప్రేమతో సరిదిద్దండి. మేము మా గురుత్వ జీవితంలో ముందుకు సాగాలంటే మాకు అప్పగించబడినటువంటి రక్షణ కార్యాన్ని భూలోకంలో సమర్థవంతంగా కొనసాగించాలంటే మీ ప్రేమ మాకు కావాలి, మీ ప్రార్థన మాకు కావాలి, మీరు సరిదిద్దటం మాకు కావాలి. కనుక మీరు మా కొరకు ప్రార్థన చేసినప్పుడు, మీరు మమ్మల్ని ప్రేమతో సరిదిద్దినప్పుడు, మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నప్పుడు మేము మా గురుత్వ జీవితంలో ముందుకు సాగుతాం. ప్రభువు మాకు అప్పగించిన ఆ రక్షణ కార్యాన్ని సమర్థవంతంగా కొనసాగించగలుగుతాం. కనుక మీ గురువుల కొరకు ఈరోజు ప్రార్థన చేయండి. మీ గురువుల్ని ప్రేమించటం ప్రారంభించండి. మీ గురువుల్ని ప్రేమతో సరిదిద్దండి. ఆ ప్రభు మనలందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.